అందరికీ నమస్తే. పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరం ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రచురింపబడిన సీరియల్ నవల శీర్షిక ఆపదలో అనురాధ, రచన ఎండి సౌజన్య గారు. మూడవ భాగం. ఒడ్డుకొచ్చిన చేపను జాలరి వడిసి పట్టుకున్నట్లు వాళ్ళు మైత్రిని పట్టుకున్నారు. వాళ్ళెవరో, ఆ సమయంలో అలా ఎందుకొచ్చారో, తననెందుకు వాళ్ళు పట్టుకున్నారో అర్థం కాలేదు మైత్రికి. జరిగింది అర్థమై భయంతో అరవబోతుండగా వాళ్ళు ఆమె నోరు నొక్కారు. దాదాపు నాలుగు ఫర్లాంగుల దూరంలో ఈదుతున్న అనురాధ, మంజుల ఉధృతంగా ఒడ్డున ఎగిసిపడుతున్న అలల వెనక జరుగుతున్న ఆ ఘోరాన్ని చూసే స్థితిలో లేరు. పైగా లైట్లు లేకుండా దొంగలా వచ్చిన ఆ కారు నుంచి దిగిన యువకులు మైత్రిని ఏం చేస్తున్నారో చూసే అవకాశం లేదు వాళ్ళకి. పున్నమి వెన్నెల మేనికి పూత సొగసులిస్తోంది. సముద్రపు ఉధృతి శరీరాన్ని అలరిస్తూ ఉండగా హాయిగా ఈదులాడసాగింది అనురాధ. ఆమెతో పోటీ పడి ముందుకు వెళ్ళింది మంజుల. ఒక అరగంట తర్వాత అనురాధ, మంజుల ఒడ్డుకు వచ్చి మైత్రి, మైత్రి అంటూ గట్టిగా అరిచారు. ఎక్కడ చచ్చిందే, కొంపతీసి రూముకి పోలేదు కదా అంది మంజుల ఆశ్చర్యంగా. మనం లేకుండా అది రూముకి ఎలా వెళుతుందే అంది అనురాధ. ఏమో, మనల్ని ఆట పట్టించటానికి వెళ్ళిందేమో, రూముకెళ్ళక ఇంకెక్కడికి వెళుతుంది అంటూ మంజుల అటూ ఇటూ చూడసాగింది. ఇంతలో వాళ్లకు మైత్రి తొడిగి వచ్చిన ఎర్ర నైలాక్స్ చీర, జాకెట్ నేల మీద ఇసుకలో వేసినవి వేసినట్లు కనిపించాయి. అవి చూడగానే అనురాధ ముఖంలో మరింత ఆశ్చర్యం చోటు చేసుకుంది. ఇదేమిటి, దీని డ్రెస్ ఇక్కడే ఉందిగా అంది ఏదో తెలియని అనుమానం బలపడుతూ ఉండగా. అయితే ఎవరితోనైనా స్ట్రీకింగ్ పోటీ దిగిందేమో అంది మంజుల నవ్వుతూ. ఊరుకోవే నువ్వు మరీను, అర్ధరాత్రి మద్దెల దరువన్నట్లు ఇక్కడ ఓషన్స్ బే నుంచి స్ట్రీకింగ్ ఏమిటి అంది నేల మీదకి వంగి పరీక్షగా చూస్తూ. వెన్నెల్లో ఇసుకలో రెండు పక్కల రెండు జతల కాళ్ళు నడిచి వెళ్ళినట్లు స్పష్టంగా అక్కడ కనిపించటం, అక్కడికి కొద్ది దూరంలో ఒక చిన్న వాహనం వెళ్ళిన టైరు గుర్తులు కనిపించటం ఆమెకు మరింత ఆశ్చర్యాన్ని కలిగించాయి. మంజులకు అనురాధ అనుమానం కొంత అర్థమై, ఏమిటే, ఏం జరిగి ఉంటుంది అంది.
మన మైత్రిని ఎవరో కిడ్నాప్ చేశారని నా అనుమానం అంది అనురాధ. My God, అయితే ఇప్పుడు ఏం చేద్దాం అంది మంజుల ముఖంలో కంగారు, మాటల్లో ఆందోళన వ్యక్తమవుతూ ఉండగా. త్వరగా పద, మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇవ్వాలి, బీ క్విక్ అంది. మైత్రి కనబడలేదన్న కంగారులో వాళ్ళు తాము స్విమ్మింగ్ డ్రెస్లో ఉన్నారన్న సంగతే మర్చిపోయారు. ఇంతలో అక్కడికి సమీపంగా ఒక బుల్లెట్ మోటార్ సైకిల్ వచ్చి ఆగింది. ఆ బండి మీద ఇద్దరున్నారు. వెనక సీట్లో కూర్చున్న ఒక యువకుడు ఫ్లాష్ కెమెరాలతో చక్చక్మంటూ మూడు స్నాపులు కొట్టాడు. జరిగినదేమిటో తెలుసుకునే లోపలే మోటార్ సైకిల్ ఎలా మెరుపులా వచ్చిందో అలాగే మాయమైపోయింది. మైత్రి కనబడలేదన్న కంగారులో ఉన్న అనురాధ, మంజుల జరిగిన దానికి ఏం చేయాలో, తమ నగ్నదేహాలను ఎలా బట్టలతో కప్పుకోవాలో ఆలోచించే లోపలే బుల్లెట్ క్షణంలోనే మాయమైపోయింది. ఆ వచ్చిన వాళ్ళు మన యూనివర్సిటీ స్టూడెంట్స్లా లేరు అంది అనురాధ. అవును, వాళ్ళ బట్టలు అవి చూస్తే అలా లేరు, ఎవరో రౌడీ వెధవలు అయి ఉంటారు. ఇక్కడకు వాళ్ళు వచ్చినప్పుడు మనం కాకతాళీయంగా వాళ్లకు దొరికామా, లేక మనం ఇలా తరచూ వచ్చి స్నానాలు చేస్తుంటామని ముందే తెలిసిన వాళ్లే ఈ పని చేశారా? సాలోచనగా అంది అనురాధ. ఈ మొత్తం సంఘటనతో షాక్ అయ్యి ఏం చేయాలో ఒక నిర్ణయానికి రాలేక వాళ్ళిద్దరూ కాసేపు అలా ఉండిపోయారు. మనం సరే, మైత్రి మాయమైంది, దాని సంగతేమిటో ముందు అది చూడాలి అనురాధ అంది చివరికి తేరుకుని. ఇద్దరూ డ్రెస్ కాగానే అప్లాండ్ చేరుకుని అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్లారు. అక్కడ డ్యూటీలో ఉన్న సబ్ ఇన్స్పెక్టర్కి జరిగిందంతా రిపోర్ట్ చేశారు. ఇన్స్పెక్టర్ వాళ్ళ అడ్రస్ ప్రత్యేకంగా నోట్ చేసుకుని, ఆడపిల్లలు ఒంటరిగా రాత్రులు అలా స్విమ్మింగ్కి వెళ్ళటం మంచిది కాదని మీకు చెప్పాల్సిన పని లేదనుకుంటాను. మీరు వెళ్ళండి, అవసరమైతే మేము కబురు చేస్తాం అన్నాడు. ఇద్దరూ రూముకు తిరిగి వచ్చారన్న మాటే గాని మైత్రి ఏమైందోనన్న ఆందోళన వాళ్లకు చెప్పలేనంత భయం కలిగించసాగింది. మనను ఫ్లాష్ కెమెరాతో ఫోటో తీసిన వాళ్ళు, మైత్రిని కిడ్నాప్ చేసిన వాళ్ళు ఇద్దరూ ఒకళ్ళో లేక వేరువేరు వ్యక్తులో అంది అనురాధ. ఒకవేళ మైత్రి కూడా మన వెనక సముద్రంలో లోతు నీళ్లలోనికి వచ్చి మునిగిపోయి ఉంటుందా అంది మంజుల. అదసలే పిరికిది, నీళ్లలో బాగా లోతుకి చస్తే దిగదు. ఇలా ఇద్దరూ అన్నం నీళ్లు మాని ఆలోచిస్తూ కూర్చున్నారు. తామిచ్చిన అడ్రస్కు పోలీసులు ఎవరైనా ఏదైనా సమాచారం తెస్తారేమోనని ఏ అలికిడైనా కంగారుగా కిటికీలోంచి చూస్తూ కూర్చున్నారు. తెల్లవారుజామున అను, మంజు అంటూ కంగారుగా మైత్రి గొంతు వినిపించటంతో అనురాధ చెంగున మంచం మీద నుంచి దూకి తలుపు తెరిచింది.
లోదుస్తువులతో పైన టవల్ కప్పుకున్న మైత్రి ఊపిరి సలపనంత భయంతో రొప్పుతూ సుడిగాలిలా వచ్చి మంచం మీద వాలిపోయి ఏడవసాగింది. మైత్రి వచ్చిన తీరును బట్టి ఏదో ఘోరం జరిగిపోయి ఉంటుందని అర్థం చేసుకున్న వాళ్ళు ముందు మైత్రికి బట్టలిచ్చారు కట్టుకోమని. మైత్రి అవి కట్టుకుంటూనే కుమిలి కుమిలి ఏడవసాగింది. టవల్ తీసి మైత్రికి బట్టలు తొడుగుతూ ఉండగా అరంగుళం వెడల్పున కాలిన చారల వంటి నాలుగు వాతలు మైత్రి వీపు మీద చూసి, ఏమిటే మైత్రి, ఏం జరిగింది, ఈ వాతలేమిటి అంది మంజుల తను భయంగా ఏడుస్తూ. అనురాధ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి మైత్రి పరిస్థితికి. కానీ తను ఏడుస్తూ కూర్చుంటే పక్క పోర్షన్లోనే ఉన్న ఇంటి వాళ్లకు తెలిస్తే అల్లరవుతుందని తన బాధను నిగ్రహించుకుంది. జాకెట్ వీపుకు తగలగానే మైత్రి బాధతో ఒక్కసారిగా మూలిగి నొప్పిని బిగబట్టి హుక్స్ తగిలించుకుంది. అయినా మైత్రి కళ్ళు ఇంకా బాధగా వర్షిస్తూనే ఉన్నాయి. అప్పటికే చాలా ఏడ్చినట్లుంది. ఆమె కళ్ళు వాచిపోయి ఎర్రగా ఉన్నాయి. మంచినీళ్ళు ఇవ్వవే అంది మైత్రి. మంజుల మంచినీళ్ళు ఇవ్వగానే గడగడా తాగి, ఎవరో దుర్మార్గులు నన్ను బలవంతంగా ఎత్తుకెళ్ళి నా న్యూడ్ ఫోటోలు కావాలని నన్ను కొట్టి హింసించి నా ఫోటోలు తీశారు గొంతు గాద్గదికమవుతుండగా చెప్పింది మైత్రి. ఈ సంఘటన జరిగిన వారానికి ఓ పెద్ద కవరు ఒకటి రణభేరి అనే స్థానిక పత్రికా ఆఫీస్ నుంచి వచ్చింది అనురాధకి. కవర్ మీద తన పేరు ఉండటంతో తన అడ్రస్ ఆ పత్రికల వాళ్ళకి ఎలా తెలిసిందో, విషయమేమిటో అనుకుంటూ అనురాధ కవర్ తెరిచింది. మిస్ అనురాధ గారికి నమస్తే. మీ చిన్నప్పటి మిత్రుడినైన నేను మీకు ఇలాంటి ఉత్తరం వ్రాయవలసి వచ్చినందుకు చాలా బాధపడుతున్నాను. నేను హాబీగా కథలు వ్యాసాలు వ్రాసే అలవాటు ఉన్నవాణ్ణి. అందుకే పార్ట్ టైంగా రణభేరి పత్రికలో పనిచేస్తున్నాను. ఇది మామూలు పత్రికే అనుకున్నాను. కానీ ఈ పత్రిక ఆఫీసులోనే ఇంకో సెక్స్ మ్యాగజైన్ ప్రింట్ అవుతూ ఉంటుందని నాకు తర్వాత తెలిసింది. మొన్న మూడు బ్లాకులు మా ప్రెస్లో తయారు చేశారు. అప్పుడు చూశాను. అందులో ముగ్గురు నాకు తెలిసినవారే. మీ తోటి విద్యార్థినిగా ఇలాంటి చౌకబారు సెక్స్ మ్యాగజైన్స్కి మీరు ఇంత ఘోరంగా ఫోటోలు ఎందుకిస్తారని ఏదో జరిగి ఉంటుందని ఊహించాను. అందుకే ఆ బ్లాకులు తీయటానికి వాడిన ఫోటోలు బ్లాకులు బయటికి వెళ్ళనివ్వకుండా ఆపాను. అయితే నెగిటివ్లు అసలు ఆ ఫోటోలు తీసిన వాళ్ళ దగ్గరే ఉంటాయి. అవి సంపాదించాలంటే ఏం చేయాలో తెలియక ఇంకా ఆలోచిస్తూనే ఉన్నాను. సెక్స్ మ్యాగజైన్ ప్రింట్ చేసే అతను అలాంటి అందమైన అమ్మాయిల ఫోటోల్ని కొందరు ఫోటోగ్రాఫర్ల దగ్గర నుంచి పెద్ద మొత్తాలకి కొంటాడు. ఆ ఫోటోలమ్మే ఫోటోగ్రాఫర్లు ఎవరనేది, ఆ ఫోటోలు ఎవరివి అనేవి, అవి ఎలా వాళ్ళు సంపాదించారనేది మ్యాగజైన్ ప్రొపరేటర్కి అనవసరం. ఈ సెక్స్ ఫోటోలు అమ్మే ఫోటోగ్రాఫర్లు తాము చేస్తున్న పని ఎంత నీచమైనదో తెలిసిన వాళ్లే కాబట్టి వాళ్ళు తమ సరైన అడ్రస్లు, పేర్లు చెప్పరు. బయటికి అంత తేలిగ్గా తెలియనివ్వరు. మీకు అభ్యంతరం లేకపోతే మిమ్మల్ని బీచ్ పక్కనే ఉన్న హోటల్ ఓషియానాలో సాయంత్రం ఐదింటికి కలుసుకుంటాను. ఈ పరిస్థితుల్లో ఏం చేయాలో ఆలోచించే నిర్ణయం తీసుకోవచ్చు. తప్పక వస్తారని ఆశిస్తూ మీ చిన్ననాటి మిత్రుడు, మీ శ్రేయోభిలాషి ప్రభాకర్ అని ఉంది. ఆ ఉత్తరం చదవగానే అనురాధకి కోపంతో ఒళ్ళు మండిపోయింది. ఈడియట్, ఈ ప్రభాకర్ అన్నమాట ఆ రోజు బీచ్లో అంత ఘోరం చేసింది. వీడే ఆ ఫోటోగ్రాఫర్ని పంపి ఉంటాడు. ఇదేదో బ్లాక్మెయిల్ చేయాలనే ఎత్తుగడ అయి ఉంటుంది. వీడి అంతు చూస్తాను అనుకుంది పళ్ళు కొరుకుతూ. అనురాధ ఉత్తరం చదివి కోపంతో ఊగిపోవటం చూసిన మైత్రి, ఏమిటే ఆ ఉత్తరం అంది ఆశ్చర్యంగా. ఆ రోజు రాత్రి బీచ్లో మన ఫోటోలు తీసిన రోగ్స్లో ఒకడు దొరికాడు. తీగలాగితే డొంకంతా కదులుతుంది అంది కసిగా అనురాధ. బీచ్ సంఘటన గుర్తుకు రాగానే మైత్రి ముఖం కోపంతో ఎర్రబడి, దొరికాడా? ఈడియట్, వాణ్ణేం చేసినా పాపం లేదు అంది ఆ ఉత్తరం అందుకుంటూ. ఇంతలో మంజుల రావటంతో ఆమెకు ఆ విషయం తెలిసి ఆశ్చర్యపోతూ, అయితే ఏం చేద్దాం అంది భయంగా. హోటల్ ఓషియానాకు రమ్మన్నాడుగా. ప్రభాకర్ మనిషి చూస్తే చాలా మంచివాళ్లా కనిపిస్తాడు. ఇంత రోగ్ అనుకోలేదు. అయినా ప్రపంచంలో ఇన్ని వృత్తులుండగా డబ్బులు సంపాదించటానికి ఇంత నికృష్టపు వృత్తిని ఎన్నుకున్నందుకు ఆ ఈడియట్ని తప్పక అభినందించాలి అంది అనురాధ. తర్వాత ముగ్గురూ కలిసి చర్చించి ఒక నిర్ణయానికి వచ్చారు. కాస్త ధైర్యంగా మనం ముందుకు సాగాలి. అవసరమైతే కాస్త బోల్డ్ స్టెప్ కూడా తీసుకోవాలి అంది అనురాధ తెగువగా. మంజుల, మైత్రి, అనురాధ ముగ్గురు హోటల్ ఓషియానాకి వచ్చేటప్పటికి బయట లాన్లో ఉన్న కుర్చీలలో ప్రభాకర్ ఒక దానిలో కూర్చుని పేపర్ చూస్తున్నాడు. అప్పటికే పగలు వెలుగు తగ్గిపోతూ ఉంది. లైట్లు వెలుగుతున్నాయి. అతను కూర్చున్న టేబుల్ ముందు గుండ్రంగా ఉన్న నాలుగు కుర్చీలు ఖాళీగానే ఉన్నాయి. అడుగో హీరో, మన కోసమే వెయిట్ చేస్తున్నట్లున్నాడు అంది అనురాధ ప్రభాకర్ని కళ్ళతోనే చూపుతూ.
మళ్ళీ ఇటువంటి పనులకు దిగకుండా వీడికి బుద్ధి చెప్పాలి అంది మైత్రి కసిగా పళ్ళు కొరుకుతూ. హలో ప్రభాకర్ అంది అనురాధ కుర్చీలో కూర్చుంటూ. హలో రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను. కమాన్ బీ సీటెడ్ అన్నాడు ప్రభాకర్. వాళ్ళు ఎదురుగా కూర్చోగానే, నా ఉత్తరం అంది, అది మీరు చదివి వస్తారో రారోనని సంశయించాను అన్నాడు ప్రభాకర్. మీరు మా శ్రేయోభిలాషిగా అలా ఉత్తరం రాసినందుకు కృతజ్ఞతలు. ఇప్పటికీ మీరు ఉత్తరంలో చెప్పిన ఫోటోల విషయం మేము నమ్మలేకపోతున్నాము అంది అనురాధ. మీరే కాదు, ఎవరూ నమ్మరు. అందుకే ఆ ఫోటోలు కూడా తెచ్చాను. ఇదిగో చూడండి అన్నాడు ఒక కవరు వాళ్ల ముందు పడవేసి. మైత్రి ఆత్రంగా ఆ కవర్ తీసి చూసింది. నిజంగానే అందులో వాళ్ళ ముగ్గురు ఫోటోలు ఉన్నాయి. మైత్రి ఒంటి మీద నూలు పోగు లేని ఫోటో. మంజుల, అనురాధ చూడలేక ఫోటోల్ని మళ్ళీ కవర్లో పెట్టేశారు. ఈ ఫోటోలు మీ ఆఫీస్కి ఎలా వచ్చాయో, అవి ప్రింట్లు చేయటానికి బ్లాకులు చేయించడానికి వచ్చిన వాళ్ళెవరో చెబుతారా అంది మంజుల. ఈలోపు అనురాధ నాలుగు గోల్ స్పాట్లు ఆర్డర్ ఇచ్చింది. మైత్రి తన భుజాన ఉన్న హ్యాండ్ బ్యాగ్ ఎదురుగా ఉన్న టేబుల్ మీద పెట్టింది. ఇంతలో లోపలున్న మైకుల్లో నుంచి, డియర్ లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఇప్పుడు కొద్ది నిమిషాలలో మీ ముందున్న డయాస్పై సృష్టి రహస్యమనే కామకేళి నృత్య ప్రదర్శన జరగబోతోంది. సృష్టి రహస్యాలను లాస్య భంగిమలతో, ప్రణయారాధనతో కొత్త విధంగా నృత్యకారులు ప్రదర్శించబోతున్నారు. కాబట్టి మీ మీ స్థానాల్లో నిశ్శబ్దంగా కూర్చుని ఈ ప్రదర్శనను జయప్రదం చేయమని సవినయంగా మనవి చేస్తున్నాము అంటూ మృదుమధురంగా ఒక స్త్రీ కంఠస్వరం వినిపించింది. ఇదేమిటి, ఈ హోటల్లో ఇలాంటి ప్రదర్శనలు ఏర్పాటు చేస్తారా అన్నాడు ప్రభాకర్ అమాయకంగా. అతను అమాయకత్వాన్ని నటిస్తున్నాడేమోననిపించింది ఆ ముగ్గురికి. ఈ హోటల్ సముద్రం ఒడ్డున ఉంది కదా, ఫ్రీగా మాట్లాడవచ్చు అని మిమ్మల్ని ఇక్కడికి రమ్మని ఆహ్వానించాను. I'm very sorry. Prabhakar మాటలు అంటుండగానే చుట్టూ ఉన్న లైట్లన్నీ ఆరిపోయాయి. అంతవరకు లేని ఒక స్టేజీ క్షణాల్లో గారడీవాడి మాయతో వచ్చినట్లు అక్కడ ప్రత్యక్షమైంది. స్టేజ్ వెనక నుంచి నవయౌవనంతో మిసమిసలాడుతున్న యువతీ యువకులు ఇద్దరు వచ్చారు. ఇద్దరూ శ్వేతజాతీయులే. పైనుంచి ఫ్లడ్ లైట్లు వాళ్ళ మీదకు మాత్రమే ఫోకస్ చేయబడ్డాయి. స్పష్టమైన లాస్యభంగిమలు ప్రదర్శిస్తూ ఆ యువతీ యువకుడు వాత్సాయనుడు చెప్పిన వివిధ చుంబనల్ని వాళ్ళు ప్రదర్శిస్తున్నారు. ప్రేక్షకుల్లో భయంకరమైన ఉద్వేగం, పిడుగుపడ్డా తెలియదేమోనన్న స్థితి అక్కడ ఏర్పడింది. నర్తకి శరీరంలోని అణువణువును నర్తకుడు చుంబిస్తున్నాడు. ఆ స్థితిలో జుగుప్స లేదు, అసహ్యం లేదు. అది ప్రకృతి పురుషుల ప్రణయలాస్యం.
చుట్టూ లయబద్ధంగా వస్తున్న మ్యూజిక్ ప్రేక్షకుల్లో జడత్వాన్ని పారద్రోలి ఏదో తెలియని మధురలోకానికి చేరుస్తోంది. అందరూ ఏదో మగతతో కనిపించని మత్తులో తేలియాడుతూ పరిసరాల్ని మర్చిపోయారు. ఎవరికి వాళ్లే ఆ స్టేజ్ మీదున్న యువజంట తామే అన్నంత తాదాత్మ్యం పొందుతున్నారు. డియర్ ఫ్రెండ్స్, ఆది మానవుడే కాదు, ఇప్పటికీ చాలా ఆటవిక ఆఫ్రికా తెగల్లో నగ్నజాతుల వారు ఉన్నారు. మన ఆంధ్ర ప్రాంతంలోని కొన్ని ప్రాంతాల్లో జాకెట్లు ధరించిన మగువలు ఉన్నారు. దుస్తువులు ధరించి కృత్రిమ అందచందాలతో స్త్రీ పురుషులు మోసంగా జుగుప్సతో ఒకరిని చూసి మరొకరు సిగ్గుపడుతూ కామభావంతో చూసుకునే కంటే ఇలా స్వేచ్ఛగా స్త్రీ పురుషులు, ముఖ్యంగా యువతీ యువకులు కలిసిమెలిసి జీవించటం అవసరం. దీనిలో కృత్రిమ వస్త్రధారణ వల్ల సంభవించే అనర్థాలు తొలగి సహజ సౌందర్యం ప్రకృతి మనకు ప్రసాదించినది ప్రసాదించినట్లుగా పెంపొందించుకోవటం సాధ్యమవుతుంది. కృత్రిమత్వం పోతే మనిషి మనిషికి చేరువవుతాడు, హృదయాలు కలుస్తాయి. అందుకే ఈ ప్రదర్శనను మహర్షి రాజేష్ బాబా గారు రోజూ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. త్వరలో బాబాగారు ఇక్కడ కామయోగం పేరుతో యోగా త్రూ కామ అనే క్లాసులు నిర్వహించబోతున్నారు. ఈ విషయాలు ప్రచారం చేసే ఒక పత్రిక కూడా మహర్షి రాజేష్ బాబా గారు నడుపుతున్నారు. యువతీ యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని ప్రార్థన అంటూ మైకులో వినబడింది. లైట్లు ఒక్కసారిగా వెలిగేసరికి స్టేజ్ మీద యువజంట మాయమైపోయింది. ప్రేక్షకులు తమ ఆనందాన్ని చప్పట్లు చరుస్తూ తెలిపారు. ఇలాంటి ప్రదర్శన రోజూ ఈ హోటల్లో ఇలా ఉంటుందని తెలియదు. లేకపోతే నేను ఇక్కడికి వచ్చేవాణ్ణి కాదు, మిమ్మల్ని రమ్మనేవాణ్ణి కాదు. I'm very very sorry అన్నాడు ప్రభాకర్ మళ్ళీ. అనురాధ, మంజుల, మైత్రి అతని మాటల్లోని నిజాయితీని ఇంకా శంకిస్తూనే అతని వైపు ఆశ్చర్యంగా చూశారు. మా ఫోటోలు మీరు పనిచేసే రణభేరి మ్యాగజైన్ ప్రెస్లో బ్లాకులు తీయమని ఇచ్చింది ఎవడో మీరు చూడలేదా? అడిగింది మైత్రి. చూసే అవకాశం లేదు. కారణం, ఫోటో బ్లాగ్ మేకింగ్ వర్క్ తీసుకునేది చూసేది వేరే డిపార్ట్మెంట్. అవి తయారయ్యాక మా ప్రెస్లో ప్రింట్ అవుతాయి అంతే. అలా ప్రింట్ కావటానికి ముందు ప్రూఫ్ తీసినప్పుడే నేను అది చూశాను అన్నాడు ప్రభాకర్. మీ ప్రొపరేటర్కు ఈ ఫోటోలు అందించిన వ్యక్తి ఎవరో తెలిసే అవకాశం ఉందా? అడిగింది మంజుల. మా ప్రొపరేటర్కు కూడా తెలిసే అవకాశం లేదనుకుంటున్నాను. అసలు మా ప్రెస్లో బ్లాక్ మేకింగ్ కోసం వచ్చే ఫోటోలు ఆయన చూసే అవకాశం కూడా లేదు.
నేను కూడా కాకతాళీయంగా చూసి మీ ముగ్గురిని పోల్చుకోవటంతో అవి అవి బయటికి పోకుండా ఆపగలిగాను. అదైనా ఒకటి రెండు రోజుల కంటే ఎక్కువ సాధ్యం కాదు. మా ప్రొపరేటర్కి ఇలాంటి విషయాలు తెలిస్తే ముందు నా ఉద్యోగం ఊడుతుంది అన్నాడు ప్రభాకర్ బాధగా. అయితే ఈ ఫోటోల సంగతి మాకెందుకు తెలియజేసినట్లు? అడిగింది అనురాధ. నాకు ఏం చేయాలో తోచలేదు. బ్లాకులు ప్రింటింగ్ స్థాయి దాటితే మీకే అగౌరవం కదూ. అందుకే నా ఉద్యోగ విషయంగా భయపడుతూనే నా క్లాస్మేట్స్ అనే సానుభూతితో మీకు తెలియజేశాను అన్నాడు ప్రభాకర్. అసలు ఈ ఫోటోలు మీరే తీశారని, మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయటానికి ఇలా చేస్తున్నారని మేమంటే మీ సమాధానం ఏమిటి? అడిగింది మంజుల. అది వింటూనే ప్రభాకర్ మొహంలో రంగులు మారాయి. నేను సదుద్దేశంతో నా క్లాస్మేట్స్కి సానుభూతితో చేసిన సాయాన్ని అపార్థం చేసుకుంటే ఇలాంటి తప్పు మళ్ళీ చేయకూడదని జీవితంలో మంచి గుణపాఠం నేర్చుకుంటాను అన్నాడు ప్రభాకర్. ప్రభాకర్, మిమ్మల్ని గురించిన వివరాలన్నీ సేకరించాము. మీరు సెక్స్ మ్యాగజైన్లో మారుపేర్లతో ఆర్టికల్స్ రాస్తారా లేదా? అడిగింది మంజుల కోపంగా. ప్రభాకర్ ఆశ్చర్యపోతూ, మీకెలా తెలుసు అన్నాడు కంగారుగా. పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగితే లోకానికి తెలియదు అనుకోకండి. మీ ప్రెస్లో ప్రింట్ అయ్యే ఆ సెక్స్ మ్యాగజైన్కు దాదాపు అన్ని వ్యాసాలు రాసేది మీరే. మహర్షి రాజేష్ బాబా యోగా త్రూ కామా అనే కోర్సులో మీరు చేరారు. ఆ కోర్సుకు సంబంధించిన వ్యాసాల్ని మీ ప్రెస్లో ప్రింట్ అయ్యే మ్యాగజైన్లో సచిత్రంగా వ్రాయటానికి కొన్ని ఆడపిల్లల నగ్న చిత్రాలు మీకు కావలసి వచ్చాయి. అందుకు మీరే ఆ ఫోటోల వేటకు బయలుదేరారు. ఇంతవరకు ఒప్పుకుంటారా? అడిగింది అనురాధ సీరియస్గా. ప్రభాకర్ నమ్మలేనట్లుగా అనురాధ ముఖంలోనికి చూస్తూ, ఇంత బోగట్టా ఎక్కడ సేకరించారు? నేను ఆ మ్యాగజైన్కి ఆర్టికల్స్ వ్రాసే మాట వాస్తవమే, కానీ ఆ ఫోటోలతో నాకు సంబంధం లేదు. ఆ వ్యాసాలకి పుష్టి చేకూర్చటానికి మ్యాగజైన్ ప్రొపరేటర్ కమ్ ఎడిటర్ అలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ప్లీజ్ నా మాట నమ్మండి. నాకు మీ ఫోటోల విషయం తెలీదు. కేవలం మీరు నా ఓల్డ్ ఫ్రెండ్స్ అని మీ మీది గౌరవంతోనే నేను ఈ విషయం మీకు తెలియచేశాను అన్నాడు. ఆల్రైట్, మీరు చెప్పిన మాటలన్నీ మా టేప్ రికార్డర్లోకి ఎక్కాయి. పోలీసులకి అక్కడ నిజం చెప్పండి అంది మంజుల హ్యాండ్ బ్యాగ్లోని టేప్ రికార్డర్ని ఆఫ్ చేస్తూ. ప్రభాకర్ ఆశ్చర్యంలో నుంచి తేరుకోకముందే వాళ్ళు అక్కడి నుంచి నిష్క్రమించారు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.